పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి ప్రభా తండ్రి నాయన, నువ్వు మాకు నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ కృపని, నీ సహాయాన్ని దయచేసా ప్రభా. నీ మాట వినకున్నా, నీకు లోబడకుండా ఉన్నా ప్రభా తండ్రి, మా జీవితంలో 18 అక్టోబర్ 2025 ప్రభా తండ్రి నాయన, భూమి మీద యేసయ్యా నాయన నిన్ను వెతకక, నీ వాక్యాన్ని ధ్యానం చేయక, నీ నామంలో ఆరాధన చేయక ప్రభా, ప్రార్థన చేయక వేస్ట్గా అయిపోయింది ప్రభా తండ్రి నాయన. యేసయ్యా భూమి మీద బ్రతుకు ఉంటుండగా ప్రభా తండ్రి నాయన, మాకు ఒక వరము కావాలి ప్రభా తండ్రి నాయన. కీర్తనకారుడు కీర్తన 27:5లో అంటున్నాడు ప్రభా తండ్రి నాయన, నేను దేవుని యొద్ద ఒక వరం అడిగి తిని ఆయన మందిర ద్వారబంధముల యొద్ద దివారాత్రులు ఉండులాగా, ఆయన మందిరంలో విచారణ చేయులాగున నేను ఉండాలని ప్రభా తండ్రి నాయన కీర్తనకారుడు ప్రార్థన అయి ఉన్నది ప్రభా తండ్రి. మా ఆశ అదే ప్రభా తండ్రి నాయన. నీ కృపలో ఒకసారి జ్ఞాపకం యేసయ్యా, నీ వాక్యాన్ని ధ్యానం చేయకపోతే భూమి మీద బ్రతికి ప్రభా వ్యర్థము ప్రభా తండ్రి నాయన. నీ నామంలో ప్రార్థన చేయకపోతే భూమి మీద బ్రతికి వ్యర్థము ప్రభా. నీ నామంలో ఆరాధన చేయకపోతే భూమి మీద మేము ఉండడము ప్రభా తండ్రి నాయన యేసయ్యా వ్యర్థము ప్రభా తండ్రి. పౌలు సీలలు చెరసాలలో వేసినప్పుడు పాటలతో ప్రార్థన చేయగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా సంకెళ్ళు విడిపోయాయి ప్రభా తండ్రి నాయన. యేసయ్యా చెరసాలు ప్రభా తండ్రి నాయన బద్దలయ్యాయి అని ప్రభా తండ్రి నీ లేఖనాల్లో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. స్తుతిలో అంత శక్తి ఉన్నది ప్రభా తండ్రి నాయన. నాయన నాయన యెహోషాపాతు ప్రభా తండ్రి నాయన రాజు ప్రభా తండ్రి నాయన, నువ్వు యెరికో గోడల్లో యెరికోని స్వాధీనం చేసుకుంటారన్నప్పుడు ప్రభా తండ్రి నాయన వారు పోరాటానికి వెళ్ళలేదు, కానీ పాడుటకు స్తుతించుటకు గాయకుల్ని ఏర్పాటు చేయగా ప్రభా ఏడో దినాన 7 మార్లు తిరిగి ప్రభా తండ్రి బోరలు ఊదగా ప్రభా తండ్రి యెరికో గోడలు కూలిపోయాయి ప్రభా తండ్రి. యుద్ధం యెహోవాది అని నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. ఆ ప్రణాళిక ప్రభా తండ్రి, ఆ యుద్ధం చేసే విధానము నాయన నీ వశమై ఉన్నది ప్రభా తండ్రి. మాకు జ్ఞానం లేక, మాకు తెలివి లేక ప్రభా నిన్ను వెదకక నాయన, నీ పాదాలు చెంత ఉండక నాయన, నిన్ను పట్టుకోక ప్రభా తండ్రి, నీలో అంటుకట్టబడి ఉండక మా జీవితాల్లో ఎంతో కష్టం, ఎంతో బాధ, ఎంతో అవమానం, ఎంతో సిగ్గు ప్రభా తండ్రి. భూమి మీద ప్రభా తండ్రి మేము బ్రతకలేకపోతున్నాం ప్రభా తండ్రి. అవమానంతో ప్రభా, ఆర్థిక లేమితో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీ చెంత రాక ప్రభా తండ్రి నాయన, నీ చిత్తానికి లోబడక ప్రభా, భారమైన బరువులు ప్రభా మేము మోయుచుండగా ప్రభా నీ కనికరములో ప్రభా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా పిల్లలకి ప్రభా తండ్రి చిన్ననాటి నుండి ప్రభా తండ్రి ఆలు ABCDలు నేర్పిస్తాం ప్రభా. బిలాము ప్రవక్త ప్రభా తండ్రి నాయన, నీ ఆ గాడిదకి ప్రభా ఏ మమ్మీ డాడీ ప్రభా ఏమీ నేర్పించలేదు ప్రభా. కానీ ఆ గాడిద ప్రభా తండ్రి నాయన మాట్లాడేసిన దానికి ఫోనెటిక్స్ ఏమీ రావు ప్రభా, మాట్లాడేసింది ప్రభా తండ్రి నాయన. నీ కృప.